Hello viewers, welcome to BRK womens. నేను మీ పల్లవి. ఈరోజు మనతో పాటు అయితే ఒక ఫేమస్ పర్సన్ ఉన్నారండి. ఆయనే మరెవరో కాదు, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ అండి, Bonigala Solomon గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా, దేవుని దయ వల్ల.
ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలామంది mutual funds అనగానే కొంత ఐడియా ఉంది. అసలు swp అందులో ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిది అంటున్నారు. అసలు swp అంటే ఏంటి, ఎలాంటి వాళ్ళకి యూజ్ ఉంటుంది?
చూడమ్మా, ఇప్పుడు mutual funds మీకు ఏమైనా ఐడియా ఉందమ్మా mutual funds గురించి?
అంటే మనీ ఇంత అని మనం జమ చేసుకోవడానికి యూస్ఫుల్, ఎలాంటి వాళ్ళైనా పర్లేదు అని అంటుంటారు.
స్టాక్ మార్కెట్ గురించి ఏమైనా ఐడియా ఉందమ్మా?
స్టాక్ మార్కెట్ కూడా ఇంచుమించు అలాంటిదే కదా సార్. ఇప్పుడు mutual funds వీటిలో ఇన్వెస్ట్ చేసుకుంటేనే కదా స్టాక్ అన్నది కూడా తెలుస్తుంది.
ఇప్పుడు స్టాక్ మార్కెట్ అంటే ఏంటంటే కంపెనీలో ఓనర్షిప్ తీసుకునే మార్కెట్ని స్టాక్ మార్కెట్ అంటారు.
ఓకే.
ఎస్బీఐ బ్యాంక్ ఉంది. ఎస్బీఐ బ్యాంక్లో మీరు ఓనర్ అవ్వాలంటే స్టాక్ మార్కెట్ ద్వారా అవ్వచ్చు.
ఓకే.
లేదా మారుతి కంపెనీలో ఓనర్ అవ్వాలంటే స్టాక్ మార్కెట్లో అవ్వచ్చు.
One of the share holder లాగా. అవును.
షేర్ హోల్డర్ అది స్టాక్ మార్కెట్. కిమ్స్ హాస్పిటల్ ఉంది. కిమ్స్ హాస్పిటల్లో మీరు ఓనర్ అవ్వాలంటే స్టాక్ మార్కెట్ ద్వారా అవ్వచ్చు.
ఓకే, స్టాక్ మార్కెట్ ద్వారా అవ్వచ్చు.
అంతే. మరి స్టాక్ మార్కెట్లో షేర్లు కొనుక్కుంటేనే మీరు ఓనర్ అవుతారు.
అవును. అవును.
స్టాక్ మార్కెట్ అనేది రెండు వైపులా పదునున్న కత్తి. స్టాక్ మార్కెట్లో డబ్బులు వస్తాయి, డబ్బులు పోతాయి.
పోతూ ఉంటాయి అంటారు. అంటే వస్తే లాటరీ అంటారు, లేదంటే పూర్తిగా పోతుంది అని అంటుంటారు.
లాటరీ కాదమ్మా, ఇది నాలెడ్జ్ గేమ్. ఇప్పుడు మనము కొన్ని కంపెనీస్లో ఓనర్ అవుతాము.
అంటే ఎలా అంటున్నారంటే చాలా మంది వస్తే డబ్బులు మంచిగా వస్తాయి, లేదంటే డౌన్ ఫాల్ అయిపోతూ ఉంటుంది మార్కెట్ అంటుంటారు. అసలు ఎందుకు ఇలా అవుతుంది అలా?
ఎందుకు అవుతుందంటే అమ్మా, ఇప్పుడు మీరు ఒక కంపెనీలో షేర్ కొన్నారు. ఆ కంపెనీకి ప్రతి సంవత్సరం లాభాలు వచ్చినాయి అనుకోండి, మీ కంపెనీ షేర్ పెరుగుతుంది, అప్పుడు మీకు లాభాలు వస్తాయి.
తగ్గితే?
ఆ కంపెనీకి నష్టాలు వస్తున్నాయి అనుకోండి, మీ కంపెనీ మీరు కొన్న షేరు విలువ తగ్గుతుంది, మీకు నష్టాలు వస్తాయి.
ఆహా! అంటే ఎంతవరకు తగ్గొచ్చు అంటారు, ఎంతవరకు పెరగొచ్చు అంటారు?
తగ్గటం మ్యాక్సిమం ఎంత అంటే జీరో. మీరు జీరో వరకు ఇక మొత్తం పోయినట్టే.
జీరో. జీరో అంటే మొత్తం పోయినట్టే కదండి.
ఆ కంపెనీ ప్రతి సంవత్సరం లాభాలు రాకుండా అప్పులు అయిపోతే జీరో అయిపోతుంది, మీ షేరు మొత్తం పోతుంది.
ఓకే.
మ్యాక్సిమం లాస్ షేర్ హోల్డర్స్కి ఎంతంటే మనం పెట్టిన అమౌంట్. ఆ కంపెనీకి ఇంకా అప్పులు ఉన్నాయి అనుకోండి, మన ఇంటికి వచ్చి ఇంకేం తీసుకోరు, మనం పెట్టిన డబ్బులతో ఆపేస్తారు.
ఆహా! ఇలాంటి ఆఫర్లు కూడా ఉంటాయంటారా? బాగున్నాయండి స్కీమ్లు.
ఓకేనమ్మా.
ఇప్పుడు మేము ఎంతవరకు పెట్టుకుంటే బెటర్ అంటారు ఇప్పుడు?
అయితే ఇక్కడ ఏంటంటే అమ్మా, డైరెక్ట్గా మీరు కంపెనీలో స్టాక్స్ కొనుక్కుంటే ఆ కంపెనీకి లాభాలు వస్తున్నాయా లేదా, అది ఏం వ్యాపారం చేస్తుంది, ఎంతవరకు పెరిగే అవకాశం ఉంది, అన్నీ చూసుకొని మీరు చేసుకోవాలి.
ఓకే.
సో మీరు ఇప్పుడు యాంకరు మీ
అంటే ఇప్పుడు చాలా మందికి అవగాహన లేక mutual funds అంటే ఇప్పుడు పక్కింటోళ్ళు ఎవరో ఫ్రెండ్స్ పెట్టేస్తున్నారని చెప్పి వాళ్ళ ద్వారానే చేరుదామని అనుకుంటారు, కానీ ఎలాంటిది తీసుకుంటే బెటర్ అన్నది వాళ్ళకి తెలియట్లేదు. అంటే ఏవి చూస్ చేసుకోవాలి?
అయితే అమ్మ ఇంకా నేను మ్యూచువల్ ఫండ్ వరకు రాలా, స్టాక్స్ దగ్గరే ఉన్నా. అయితే ఆ కంపెనీలు ఎలాంటివి ఏంటనేది ఇప్పుడు మీరు యాంకరింగ్ చేస్తున్నారు, మీ బిజీలో మీరు ఉంటారు, ఆ కంపెనీలు సరిగా పెర్ఫామ్ చేస్తున్నాయా లేదో మీకు తెలియదు.
అవును.
అలాంటి వాళ్ళ కోసం మన గవర్నమెంట్ సెబీ ఏం చేసిందంటే, మీకు ఏ కంపెనీ స్టాక్స్ మంచివి, ఎందులో పెడితే లాభాలు వస్తాయో మీకు తెలియదు కాబట్టి ఇండైరెక్ట్ వేలో మీరు కంపెనీస్లో ఓనర్షిప్ తీసుకునే అవకాశం mutual funds ద్వారా మీకు కల్పిస్తుంది.
ఓకే.
Mutual funds అంటే ఏంటంటే, మీకోసం మ్యూచువల్ ఫండ్ సంస్థ కొన్ని స్టాక్స్ కొంటుంది. ఈక్విటీ mutual funds అంటే మీరు ఇంట్లో కూర్చుంటారు, ఒక 1000 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తారు. ఒక మ్యూచువల్ ఫండ్ తీసుకుంటే ఆ సంస్థ ఏం చేస్తుందంటే మీకోసం 1000 రూపాయలు పెడితే కూడా ఒక 30 నుంచి 50 కంపెనీల స్టాక్స్ని మీకోసం కొంటుంది.
ఆహా.
అయితే మ్యూచువల్ ఫండ్ సంస్థ ద్వారా మనం కొంటే లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటంటే, లాభం ఏమిటంటే మ్యూచువల్ ఫండ్ ద్వారా కొంటే ఫస్ట్ థింగ్, ఆ మ్యూచువల్ ఫండ్ సంస్థ మీ డబ్బు తీసుకుని పారిపోవడానికి అధికారం లేదు. ఫస్ట్ థింగ్ సెబీ అండర్లో ఉంటుంది.
ఓకే.
సెకండ్ లాభం ఏమిటంటే మ్యూచువల్ ఫండ్ ద్వారా కొంటే డబ్బు జీరో కాదు.
ఆహా.
మీరు 1000 రూపాయలు పెట్టారు, 1,00,000 రూపాయలు పెట్టారు, 10 లక్షలు పెట్టారు, ఎంతైనా కానీ కోటి రూపాయలు పెట్టారు, మీ డబ్బు జీరో కాదు. ఇక్కడ మీరు క్వశ్చన్ వేయాల్సింది ఏంటంటే, ఎందుకు కాదు అంటే ఒకే కంపెనీలో కొంటే ఆ కంపెనీ దివాలా తీస్తే మీ డబ్బులు పోతాయి.
ఎలా జీరో అవ్వదు? అదే. ఆహా.
మ్యూచువల్ ఫండ్లో ఏం చేస్తాం మనం?
డిఫరెంట్ డిఫరెంట్ వాటిలో పెడతారంటారా?
50 కంపెనీల్లో కొంటారు.
ఓహో.
మీరు 1000 రూపాయలు ఇస్తే కూడా 50 కంపెనీల్లో షేర్లు కొంటారు, 100 రూపాయలు ఇస్తే కూడా 50 కంపెనీల్లో షేర్లు కొంటారు.
ఆహా. అంటే ఇప్పుడు ఎక్కడ తగ్గినప్పుడు ఓకే, ఇక్కడ తగ్గిపోయినా వేరే దాంట్లో అయినా తగ్గకుండా ఉంటుందనా?
అయితే ఎప్పుడు కూడా 50 కంపెనీల్లో షేర్లు మొత్తం జీరో అవుతాయా?
అవ్వవు.
అవ్వవు. కాకపోతే 50 కంపెనీల షేర్లు పడిపోతాయా?
పడవు.
పడిపోయే అవకాశం ఉంది. కోవిడ్ లాంటి ఇన్సిడెంట్ వచ్చిందనుకో పడతాయి. మీరు కొన్న రేటు కంటే షేర్లు పడవచ్చు, లాస్ వస్తుంది, కానీ జీరో రాదు.
అవును.
మ్యూచువల్ ఫండ్స్లో లాస్ వస్తుంది, డబ్బు జీరో కాదు.
100లో 40% పైన మీది 60 అయినా ఉంటుంది, బతుకుతారని అంటారా?
ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో లాస్ వస్తుంది కానీ జీరో కాదు.
ఓకే.
లాభం ఎప్పుడు వస్తుంది మరి? లాంగ్ రన్లో వస్తుంది. అందుకే మనం ఎప్పుడు
అంటే 10 years, 15 years అలా పెట్టుకోవాలా?
కూడా ఈక్విటీ mutual funds అనేవి షార్ట్ పీరియడ్ కోసం అయితే రావద్దు.
ఆహా.
వేరే mutual funds రావచ్చు, లిక్విడ్ mutual funds అని ఉంటాయి short period, debt mutual funds అని వస్తాయి, అవి షార్ట్ పీరియడ్.
okay.
ఈక్విటీ అంటే కంపెనీలో ఓనర్షిప్ ఈక్విటీ. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో మీరు షార్ట్ పీరియడ్ కోసం రాకూడదు, లాంగ్ పీరియడ్ కోసం రావాలి.
ఆహా. మరి షార్ట్ పీరియడ్ కావాలని కొంతమంది అనుకుంటుంటారు, మరి అలాంటి వాళ్ళకి ఏది బెటర్?
షార్ట్ పీరియడ్ కోసం మీకు తక్కువ రేటున వస్తుంది, తక్కువ వడ్డీ వస్తుంది. బ్యాంకులో పెట్టుకోవచ్చు, ఎఫ్డి, పోస్ట్ ఆఫీస్
షార్ట్ period అంటే దానికి ఎంత పేమెంట్ చేసుకోవాలి?
ఎంతైనా పెట్టుకోవచ్చమ్మా. 100 మ్యూచువల్ ఫండ్స్లో 100 రూపాయల నుంచి ఉంటుంది, 100 నుంచి ఉంటుంది.
100 నుంచి ఉందా?
అయితే ఏమిటంటే ఇక్కడ మనం చెప్పేది ఏమిటంటే అమ్మా, స్టాక్ మార్కెట్లో డైరెక్ట్ స్టాక్స్ కొనుక్కుంటే మీకు రిస్క్ ఉంటుంది కాబట్టి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో ఇక్కడ కూడా రిస్క్ ఉంటుంది కానీ డబ్బు జీరో కాదు.
ఓకే. ఆహా.
అయితే మీకోసం ఒక ప్రొఫెషనల్ మేనేజ్మెంట్, ఇప్పుడు మీరు కారు కొనుక్కున్నారనుకోండి, ప్రొఫెషనల్ డ్రైవర్ని పెట్టుకుని మీరు వెనకాల కూర్చొని ల్యాప్టాప్ చూసుకుంటూనో నిద్రపోతూనో డెస్టినేషన్కి వెళ్తుంటారు. అలా మ్యూచువల్ ఫండ్ మేనేజర్ మీ యొక్క లక్ష్యాలకు అనుగుణంగా, అంటే మీరు పెద్ద కంపెనీస్లో పెట్టమంటే పెద్ద కంపెనీస్లో, చిన్న కంపెనీస్లో పెట్టమంటే చిన్న కంపెనీస్లో పెడతారు, లేదా మీడియం కంపెనీస్లో పెట్టమంటే మీడియం కంపెనీస్, అలా పెడుతూ ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే.
అయితే ఇక్కడ ఇన్వెస్ట్ చేసే పద్ధతులు రెండు రకాలు ఉంటాయి.
ఏంటది అవి?
ఒకటి, కొంతమంది దగ్గర నెల నెల డబ్బు ఉండదు, ఒకటేసారి వస్తాయి, వాటిని లంసమ్ అంటారు.
అవును.
బ్యాంకుల్లో ఎఫ్డి అంటారు, ఫిక్స్డ్ డిపాజిట్. ఇక్కడ లంసమ్ అంటారు, ఏక మొత్తంలో పెట్టేది.
ఓకే.
లంసమ్ ఎంత? 1000 రూపాయల నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చు, 1000 వేసుకోవచ్చు, 5000 వేసుకోవచ్చు, 10,000 వేసుకోవచ్చు, మీ ఇష్టం. నెల నెల పెట్టేదాన్ని బ్యాంకుల్లో ఆర్డీ అంటారు, రికరింగ్ డిపాజిట్.
అవును.
ఇక్కడే sip అంటారు, Systematic investment plan.
okay. Investment plan.
ఇక్కడ ఏంటంటే సిప్ను మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే అమ్మా, ప్రతి కుటుంబానికి sip అనేది కంపల్సరీగా ఉండాలి. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఎందుకు ఉండాలంటే, ఇప్పుడు మనం ఒక కారు కొనుక్కున్నాము, భౌతికంగా ఆనందం వస్తుంది, మనం ఎంజాయ్ చేస్తాము. మనం ఇంట్లో ఏ వస్తువులు కొనుక్కున్నా, డైనింగ్ టేబుల్ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, ఏదన్నా మనం కన్జ్యూమ్ చేస్తాం, ఆనందం వస్తుంది. సిప్పులో భవిష్యత్తులో మీకు ఏం జరుగుతుందో తెలియదు, కానీ sip అనేది, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది very powerful tool for financial freedom. ఒక 10, 15, 20 ఏళ్ళుగిన మీరు నెల నెల సిప్పులో పెట్టుకుంటే మంచి రిటర్న్స్ జనరేట్ చేస్తూ మీ యొక్క ఆర్థిక లక్ష్యాలని, అంటే పిల్లల స్కూల్ ఎడ్యుకేషన్, కాలేజ్ ఎడ్యుకేషన్ కావచ్చు, కారు కావచ్చు, హౌస్ కావచ్చు, విదేశీ ప్రయాణాలు కావచ్చు, లేదంటే ఎక్కడైనా మీకు నచ్చిన ప్రదేశాలు వెళ్ళటానికి కానీ, ఆర్థికంగా ఒక 10, 15 ఏళ్ళ తర్వాత ప్రతి అవసరాన్ని sip అనేది తీరుస్తుందమ్మా. sip అలా మీకు సక్సెస్ అయింది.
ఓకే.
సిప్పు ఒక రిజల్ట్ మీకు షార్ట్ పీరియడ్లో తెలియదు మొదటి,
అంటే ఇది మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా యూజ్ చేయడానికి ఆస్కారం ఉందంటారా?
అంతే కదా.
ఇప్పుడు ఆటో డ్రైవర్స్, టాక్సీ డ్రైవర్స్ ఉంటారు.
నెలకి 100 రూపాయలు ఎవరన్నా పెట్టుకోవచ్చు కదా. నెలకి 100 నుంచి 1000 నుంచి 500, 5000 ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు కదా.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏమిటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, గ్యారంటీడ్ రిటర్న్స్ ఉండవు. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో గ్యారంటీ ఉండదు.
నాన్ గ్యారంటీ అంటే కంపెనీస్లో ఓనర్ అయినప్పుడు ఓనర్కి గ్యారంటీ ఉంటుందా?
ఉండదు.
ఎంప్లాయీకి గ్యారంటీ ఉంటుంది. గ్యారంటీ ఉన్న చోట మీకు తక్కువ వస్తుంది. నాన్ గ్యారంటీ ఉన్న చోట రిస్క్ తీసుకున్న దగ్గర రిటర్న్ దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది, రిస్క్ని బట్టి.
ఆహా! ఎక్కువ వస్తుందంటారు. ఆహా!
రిటర్న్ ఎక్కువ వస్తుందంటే రిస్క్ ఎక్కువ ఉన్నట్టు, రిటర్న్ తక్కువ వస్తుందంటే రిస్క్ తక్కువ ఉన్నట్టు.
అయితే రిస్క్ తక్కువ పెట్టుకోవడమే బెటర్ కదండి.
రిస్క్ తక్కువ ఉంటే మీకు కొన్ని రోజులకి ధరల పెరుగుదలని మీరు అందుకోలేరు. అంటే రిస్క్ తీసుకునే సామర్థ్యం, ఇప్పుడు మీరు మాటలను బట్టి మీరు రిస్క్ తీసుకునే సామర్థ్యం మీకు లేదు కాబట్టి మీరు రిస్క్ తక్కువ ఉన్నదానికి వెళ్ళాలి.
అదే రిస్క్ చేయలేమన్న వాళ్ళు రిస్క్ లేని దగ్గర వెళ్ళడం బెటర్.
రిస్క్ తీసుకునే సామర్థ్యం ఉన్న వాళ్ళు ఈక్విటీస్కి వెళ్ళాలి, కంపెనీలో ఓనర్షిప్కి వెళ్ళాలి. యూత్, ఎస్పెషల్లీ యూత్ రిస్క్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీ సపోజ్ 25 ఏళ్ళు అనుకోండి యూత్కి, మన దేశంలో ఓన్లీ 11% పీపుల్కి మాత్రమే రిటైర్మెంట్ ప్లాన్ చేసుకుంటున్నారు.
ఆహా!
చాలామందికి రిటైర్మెంట్కి డబ్బు ఉండట్లేదు, పిల్లల మీద ఆధారపడుతున్నారు, లేదంటే ఒక స్థిరాస్తి అమ్ముకొని దాన్ని ఎఫ్డి చేసుకొని, అంటే ముందు చూపు లేదు.
అవును. అవును.
అందుకని మీరు sip అనే ఆయుధాన్ని మీరు జాగ్రత్తగా వాడుకుంటే, యంగ్ ఏజ్ నుంచి మీరు జాగ్రత్తగా వాడుకుంటే sip అనే ఆయుధాన్ని ఒక 10 years, 15, 20 years తర్వాత మీరు ఉద్యోగం చేసినా చేయకపోయినా, రిటైర్మెంట్ అంటే ఇంట్లో కూర్చోవడం అని కాదు, అన్ఫార్చునేట్గా మీరు ఉద్యోగం చేయలేకపోయినా ఈ sip అనేది మిమ్మల్ని జీవితాంతం మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది.
ఓకే. రేపు ఫ్యూచర్‌లో యూజ్ అవుతుంది. కాపాడుతుంది. హుహు.
Mutual funds ఇంకొక పెద్ద అడ్వాంటేజ్ అంటే ఇది రెగ్యులేటెడ్.
హుహు.
క్రిప్టో ఉంది మన దేశంలో, అన్రెగ్యులేటెడ్, ఎవరు మెయింటైన్ చేస్తారో ఏంటో తెలియదు.
హ్మ్.
బెట్టింగ్ యాప్స్ లేదంటే చాలా రమ్మీలు ఇట్లాంటివన్నీ వద్దు.
హ్మ్. హ్మ్. ఓకే.
ట్రేడింగు లీగలు, కానీ ట్రేడింగ్ వద్దు.
హ్మ్. హుహు.
ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో డబ్బులు పోతాయి.
ఆ!
ఇన్వెస్ట్మెంట్లో మీకు డబ్బులు వస్తాయి, దీర్ఘకాలంలో వస్తాయి. షార్ట్ పీరియడ్లో మీకు ఇన్వెస్ట్మెంట్లో కూడా తగ్గుతాయి.
హుహు.
కానీ sip ఏంటంటే నెల నెల మనం కొనటం వల్ల, ఇప్పుడు మీరు గోల్డ్ కొనే వాళ్ళు అనుకోండి అమ్మా, ఈ నెల కొంటున్నారు, నెక్స్ట్ మంత్ కూడా కొంటున్నారు అనుకోండి, తగ్గింది అనుకోండి గోల్డ్, మీకు ఎక్కువ గోల్డ్ వస్తుంది.
హ్మ్. అవును.
ప్రతి నెల మీరు కొనటం, sip అంటే ప్రతి నెల కొనటం వల్ల తగ్గినప్పుడు మీకు ఎక్కువ షేర్లు వస్తాయి, ఎక్కువ యూనిట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
పెరిగినప్పుడు మీ ఫండ్ పెరుగుతుంది. ఓవర్ లాంగ్ పీరియడ్లో 10 years 15 yearsలో ఏమవుతుందంటే యావరేజ్ అవుతూ ఉండటం వల్ల, తగ్గినప్పుడు ఎక్కువ షేర్లు రావటం వల్ల, పెరిగినప్పుడు ఫండ్ పెరగటం వల్ల మీకు మంచి రిటర్న్ జనరేట్ చేసే అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి sip నేను మీ ద్వారా ఏం ప్రమోట్ చేస్తున్నంటే, sip అనేది ప్రతి కుటుంబానికి అవసరం, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్.
హ్మ్.
దీంట్లో ఉన్న అనుకూలతలు ప్రతికూలతలు తెలుసుకొని, ప్రతికూలతలు పెద్దగా ఉండవు లాంగ్ టర్మ్లో, షార్ట్ పీరియడ్లో కొంచెం తగ్గుతుంది, అదొకటే ప్రతికూలత.
హుహు. హుహు. హుహు.
లాంగ్ టర్మ్లో లక్ష్యానికి అనుగుణంగా మీరు పెట్టుకుంటే sip అనేది మన ఎకానమీలో భాగస్వామ్యం.
హ్మ్.
పెద్ద పెద్ద బ్యాంక్స్లో మీరు ఓనర్స్ అవుతారు, పెద్ద పెద్ద ఫార్మా కంపెనీస్, హాస్పిటల్స్ కానీ, ఆటో కంపెనీస్ కానీ, పెద్ద పెద్ద కంపెనీస్లో మీరు ఓనర్స్ అయ్యి డబ్బు సంపాదించుకోవడానికి సిప్ అనేది మంచి టూల్ అని నేను మీ ద్వారా తెలియజెప్తున్నాను.
ఓకే. హ్మ్. Okay, thank you so much అండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చాలా మందికి సిప్ అంటే ఏంటో తెలీదు.
Thank you.
So SIP వల్ల ఎలాంటి యూజెస్ ఉంటాయి, చాలా thank you so much అండి బెనిఫిట్స్.
Thank you అమ్మా. Thank you.
So చూసారు కదా వ్యూవర్స్, మీకు కూడా ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్తో మాట్లాడొచ్చు. లేదు మేము కమెంట్ రూపంలో తెలియపరుస్తామంటే కమెంట్ రూపంలో అడగండి. క్వశ్చన్స్ అన్నీ నోట్ చేసుకొని అవే క్వశ్చన్స్ అన్ని సార్ని అయితే అడగడం జరుగుతుందండి. Thank you so much for watching. Thank you అండి.